మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి ఎక్కడుంది ఉంది మొత్తం ప్రచారం చేయకూడదు అని మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా తెలుసా మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగండి చెప్పన్నా ఏం తెలుసు మీకు రాజ్యాంగం తెలుసా హక్కులు తెలుసా పౌరుదులు తెలుసా ఎందుకు వేసుకున్నాను అడుగుతున్నావు ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు ఏం చదువుకున్నా అడుగుతున్నా చదువుతుంది అన్నగడు ప్రచారం చేయకూడదు అన్నాడు చేసుకోవచ్చు నువ్వు నీ భ్రత చేసుకో నేను నాకు చేసుకుంటా అడగడానికి ఒకసారి పడు రాజ్యాంగ హక్కు అది రావాలంటే నువ్వు పోలీసులు కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు తప్పు కాదు అది చదువు సంగతి అడిగే ప్రశ్న అది అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా ఏందని అడిగితే చదువు సంగ లేదు కాబట్టి అడుగుతున్నారు నిజంగా చదువు అడుగు నువ్వు అర్థమైనా ఆయన ఏంటి అడుగుతాడు హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదాం ఒక్కడ తెలీదు పెద్ద ప్రశ్నలు వంట చెప్పే కొడు పదపర చేయొచ్చా అంటే పెట్టకూడదని నేనే అదే అంటే అడిగే ముందు ఆ ప్రశ్న అడగచ్చా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి నేనేం అడిగినా అదేందా అది ఏందని అడిగినాహా ఇంతలోకి ఆయన వచ్చే ఇంతలోకి ఆయన ఏదో పెద్ద హనవాడి చేస్తున్నాడు మద్దు నేనేం అడిగితేనా నీతోని అది ఏందని అడిగినా అది చూడండి పక్కన ఇంకొకాయన నచ్చితే నాకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతా అది నా ఇష్టం అది నువ్వు నచ్చినా నచ్చకపోయాను నువ్వు అసలు ఏం చేయడానికి లేదు అది వెళ్ళిపోవడా నువ్వు ఏం కోచింగ్ చేయడానికి లేదు నీకు హక్కు అది ఏందని అడిగినా అది అది ఏందని అడిగినా అని హా అది ఏంది చెప్తే అది నా ఇష్టం అది చూడాలా నచ్చిన నచ్చలేదా నా ఇష్టంరా నా అది అది ఇప్పుడు ఒంటరి టీషర్ట్ టేషర్ట్ వేసుకున్నావు ఎందుకు వేసుకున్నావు నల్లది ఎందుకు వేసుకున్నావు అదేంటా అది ఏంటని ఎవరిని అడుగుతా వేసుకున్నాను అడిగినా అడిగినా ఇప్పుడు బోట్ ఎందుకు వేసుకున్నాను అడిగావు కదా అది ఏందని అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చా లేదని నా వ్యక్తిగతం అది నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది నోడు అడగడానికి అది ఏమని అడిగినా నేను అది ఏమని అడుగుతాను తప్పు మాట్లాడతాడు పిఎస్ పోదాం అంటున్నాను ఈ మధ్య ప్రతి ఒక్కడికి అదే ఎక్కువైపోయింది అంటున్నాను నేను ఏపీఎస్ హోదా నేపాల్ ఏపీఎస్ హోదా సరే భాజపాలి సర్మాల పోదాం భాజపాలి పిఎస్ హోదా నువ్వు చెప్పేదాన్ని కాదు నీకు చేతనైతే మిమ్మల్ని ఏమన్నా అడిగినా అది ఏదని అడిగినా ఓకే మీరు ఏం చెప్పాలి తెలియకపోతే తెలిపాలి తప్ప ప్రశ్నించదు నీకు తెలిపేలోగా పక్కన ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటని అడుగుతున్నాడు నువ్వు తెలుసుకో ముందు మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలో ఏదైనా చేసుకోవచ్చు అది నువ్వు అడగకూడదు అడగకూడదు అర్థమైందా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించి ప్రకటించి మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది ఒకటి మనస్సాక్షి స్వేచ్ఛ మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు రెండు మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది మరియు మూడు మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్టికల్స్ లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి ఆచరించడానికి ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు రాజ్యాంగం ఏకపక్ష రాజ్య చర్యలకు వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది ఉద్దేశపూర్వకంగా వాళ్ళకి ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో వాళ్ళకి ఒక సంవత్సరం జైలు శిక్ష కానీ లేకపోతే జరిమానా కానీ విధిస్తారు నేర తీవ్రత బట్టి వాళ్ళకి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తారు ఈ విషయాన్ని గమనించాలి కాబట్టి ఎవరైనా సరే వారి వారి మతాన్ని వారు గౌరవించుకోవాలి తప్ప మతం మతంతో ఎవరి ఏ వ్యక్తి యొక్క మత విశ్వాసాలను గాయపరిచినా కూడా వారు శిక్షార్హులవుతారు మన చట్ట ప్రకారం విషయాన్ని మీరు గమనించాలి